శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు బంద్ అనే హెచ్చరికతో ఫిల్మ్ ఛాంబర్ సమావేశం నిర్వహించింది. ఇందులో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో సంయుక్త సమావేశాన్ని నిర్వహించారు నిర్మాతలు. జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ ఉండదు అని క్లారిటీ ఇచ్చేశారు. అలాగే మూడు సెక్టార్ల నుంచి ఒక కమిటీ వేస్తున్నారని, నిర్ణీత సమయంలోగా ఈ సమస్యలను పరిష్కరిస్తామని ఫిల్మ్ ఛాంబర్ దామోదర్ ప్రసాద్ తెలిపారు. ఇక ఈ సమస్యలపై మే నెల ముప్పైవ తేదీన కమిటీ వేయనున్నామని అన్నారు. ఈసీ సమావేశంలో కమిటీ ఎవరనేది నిర్ణయిస్తామని, థియేటర్ల బంద్పై ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని స్పష్టం చేశారు. ఇక దీనికి సంబంధించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయమే తీసుకుంటామని వెల్లడించారు. ఇండస్ట్రీ కోసం కలిసి పనిచేయాలని అన్నారు. త్వరలోనే చిత్ర పరిశ్రమలో అన్ని వర్గాలను కలిసి సమస్యలను పరిష్కరించుకుంటామని దామోదర ప్రసాద్ స్పష్టం చేశారు. ఇండస్ట్రీలోని కొన్ని సమస్యలపై సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో కలిసి చర్చిస్తామని తెలిపారు.